మరక మంచిది అనే ట్యాగ్ లైన్తో టీవీలో మనం రెగ్యులర్గా ఒక యాడ్ చూస్తూ ఉంటాం. అలాగే జీవితంలో ఎదగాలంటే అవమానం కూడా మంచిదే అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. మంచి వెనకాల చెడు, చెడు వెనక మంచి ఎలా ఉంటుందో అవమానం అనే మెట్టు లేకుండా సక్సెస్ అనే ఆకాశాన్ని అందుకోలేము అనేది జీవిత సత్యం. అయితే ఈ జీవిత సత్యమే ఇప్పుడు ఉదయ్ కృష్ణారెడ్డిని సివిల్స్ సాధించేలా చేసింది. ఉదయ్ కృష్ణారెడ్డి ఈ పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఇంతకు అతనికి జరిగిన అవమానం ఏంటో చూద్దాం. ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ మండలం ఊళ్లపాలెం గ్రామానికి చెందిన ఉదయ్ కృష్ణారెడ్డి రెండు వేల పదమూడులో పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాడు. రెండు వేల పద్దెనిమిది వరకు జాబ్ కూడా చేశాడు. కానీ ఒకరోజు ఓ సిఐ అతన్ని సుమారు అరవై మంది తోటి ఉద్యోగుల మధ్య తీవ్రంగా అవమానించాడు. దాంతో అతని మనసు చిన్నబుచ్చుకుంది. ఆ అవమానాన్ని భరించలేని అతను దాన్ని ఛాలెంజ్గా తీసుకున్నాడు. స్పాట్లో ఒక డెసిషన్ కూడా తీసుకున్నాడు. అదే రోజు ఉద్యోగానికి రాజీనామా చేసి సివిల్ సర్వీసెస్ కు ప్రిపేర్ కావడం మొదలుపెట్టాడు. త్రీ అటెంప్ట్స్ లో ఫెయిల్ అయ్యాడు. అయినా వెనక్కి తగ్గకుండా నాలుగో ప్రయత్నం చేశాడు. ఎట్టకేలకు యూపీఎస్సీని క్రాక్ చేశాడు. రీసెంట్ గా రిలీజ్ అయిన రెండు వేల ఇరవై మూడు ఫలితాల్లో ఏడు వందల ఎనభైవ ర్యాంకు సాధించాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోయాడు ఉదయ్. ఇక అప్పటి నుంచి నాయనమ్మ దగ్గర పెరిగాడు. అయితే ఉదయ్ కృష్ణారెడ్డికి వచ్చిన ర్యాంకును బట్టి ఐఆర్ఎస్ కి అంటే ఇండియన్ రెవెన్యూ సర్వీస్ కి ఎంపికయ్యే అవకాశం కనిపిస్తోంది. కానీ ఆయన మాత్రం తన లక్ష్యం ఐఏఎస్ మాత్రమే అని, దానికోసం ప్రిపేర్ అవుతూనే ఉంటానని చెప్పారు. మరి ఆయన లక్ష్యం నెరవేరాలని, ఐఏఎస్ క్యాడర్కి సెలెక్ట్ కావాలని మనము కోరుకుందాం.